Hello Addanki and welcome back to our Pallavi Borewells. వీడేంటి మళ్ళీ వచ్చారని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు ప్లే అవుతున్న వీడియో బాగా గుర్తు పెట్టుకోండి, తర్వాత పనికొచ్చిద్ది. ముందుగా టాపిక్ చెప్పాలంటే వర్షం వచ్చి మాకు లిప్ కిస్ ఇచ్చి వెళ్ళిపోయింది. మీరేదేదో ఆలోచించమాకండి. వాన పడి ఆగిన తర్వాత ఇంకా బళ్ళు రెండు మూడు రోజులు చేలలోకి వెళ్ళవని మేము అనుకున్నాం. కానీ పార్టీ చెప్తే విన్నాడా, నా మాది మెరక నేలన్నా అసలు దిగబడతానా అని చెప్పి బండి తీసుకుని వెళ్ళాడు. సర్లే అలాగా వచ్చాం కదా అని చెప్పి బండి పాయింట్ మీద సెట్ చేసి సెట్ చేసి బండి పాయింట్ రన్నింగ్ లో ఉన్నప్పుడు త్రీ హండ్రెడ్ దగ్గర వాన పడింది. వాన వీడియో తీయలేదేందని అనుకోమాకండి, అది నైట్ టైం కదా, నేను అక్కడ లేను. అయితేనేమి డ్రైవర్ బండి ముందు కావాలని చెప్పి నైట్ అక్కడే ఆపుకున్నాడు. ఉదయాన్నే వెళ్ళి మనం వీడియో అయితే తీసాము, ఆ వీడియో చూపిస్తున్నా చూడండి. సో ఇదే ఫ్రెండ్ సపోర్ట్ చూడండి ఎంతలా దిగబడింది. మేము వెళ్ళిన తర్వాత కానీ డ్రైవర్ ఒకసారి ట్రై చేసి లాగిచ్చాడు. బండి ఏమంటుందంటే నేను మోనార్క్ ని, నేను ఎవ్వరు మాట విననని చెప్పి అన్నాడు. అప్పటికే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మా డ్రైవర్ గాడికి చెప్తానే ఉన్నా, నిన్న పోనిచ్చిన లైన్లోకి మాత్రం అసలు దింపమాకన్నా అంటే అతను తీసుకుని వెళ్ళి మళ్ళీ అదే లైన్లో దింపాడు. ఆ తర్వాత ఎంత కదిలిచ్చినా ముందుకైతే కదలలేదు అది. మా నాన్న ఎలాగో లాభం లేదని చెప్పి జేసీబీ తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చినా అది కానీ దిగబడుతుంది చూడండి. తర్వాత బండికి రూప్ కట్ అయితే లాగిచ్చాము సపోర్ట్ కి. రోడ్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత సపోర్ట్ చూడండి ఎంత ఫాస్ట్ గా వెళ్ళిపోతుందో. ఫైనల్లీ సపోర్ట్ అయితే పైకి అయితే ఎక్కింది రోడ్డు మీదకి. వామ్మో ఇదే ఎన్ని తిప్పలు పెడితే రిగ్ ఎలా చేస్తుందని చెప్పి చాలా భయపడిపోయాము. ఇంకా వెంటనే రిగ్ దగ్గరకు వచ్చి రిగ్గుకి అయితే రూపు కట్టి ముందు గుంతలోంచి బయటకు అయితే లాగాము. ఇది దాని అంత ఇబ్బంది పెట్టకుండా బయటికి రాగానే ఒకే ఊపులో వెళ్ళిపోయింది రోడ్డు మీదకి. టెంటర్ కదా చూశారు కదా ఫ్రెండ్స్, మనమైతే ఇవాళ ఎంత ఇబ్బంది పడ్డాము. ఈ బోర్ బండి కష్టం తెలిసినోడు అయితే ఖచ్చితంగా లైక్ చేస్తాడు వీడియోకి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్లకు అయితే చాలా దగ్గరగా ఉంది, అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాగే మీ ఇళ్లలో కానీ పొలంలో కానీ బోర్ వేయాలా, దానికోసం స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న మన నెంబర్కి అయితే కాల్ చేయండి. వీళ్ళు ఇప్పుడు చూసినందుకు thank you, bye.